హాయ్ అందరికీ, welcome to SVN channel. నేనైతే జుట్టు బాగా ఊడిపోతున్నాయని మందార పూలతో ఆయిల్ తయారు చేస్తున్నాను. చూద్దాం రండి. ఇక జుట్టు చూసారు ఎన్ని ఊడిపోతున్నాయో, ఇంకా ఊరుకుంటే చాలా ఊడిపోయేటట్టున్నాయి. అందుకోసం నేను మందార పూలతో ఆయిల్ తయారు చేస్తున్నాను. ఇంకా మందార పూల చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాను. మీరు కూడా మీ ఇంటి దగ్గర ఈ చెట్లు ఉన్నట్టయితే మీరు కూడా తయారు చేయండి. ఈ పువ్వులు అయితే మందార పువ్వులు జుట్టుకి చాలా బాగా పనిచేస్తాయి. కొన్ని ఆకులు కూడా కోస్తున్నాను. ఆకులు పువ్వులతో తయారు చేయబోతున్నాను. నేనైతే కోసుకొచ్చేసాను ఆకులు పువ్వులు. మందార పువ్వులను కాడ చూసారా, ఇదైతే జుట్టు రాలిపోయిన చోట జుట్టు ఊడిపోతాయి కదా, అక్కడైతే రుద్దినట్టయితే జుట్టు తొందరగా వస్తుంది. మళ్ళీ పెయిన్ కొరికింది అంటారు చూసావా, అక్కడ రుద్దిన తొందరగా జుట్టు వస్తుంది. కొన్ని రోజులు ఉన్నాక మీరు కూడా వాడి చూడండి, కొన్ని రోజులు ఉన్నాక మీకే తెలుస్తుంది. ఇంకా నేనైతే ఎక్కువ ఆయిల్ అయితే తయారు చేయట్లేదు, కొంచెం ఆయిల్ తయారు చేస్తున్నాను. కొంత కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. మందార ఆకులు అయితే వేసాను. పువ్వులు తుంచి, పువ్వులను కాడ తుంచి అయితే వేస్తున్నాను. నేనైతే ఎక్కువ మందారలోని పువ్వులోని కాడే ఎక్కువ తీసుకుంటున్నాను. అది బాగా తొందరగా జుట్టు వస్తానికి, జుట్టు ఊడిపోకుండా ఉండటానికి ఉపయోగపడతాయి. మనం పోసిన కొబ్బరి నూనె కలర్ అంతా చేంజ్ అయిపోయి పచ్చ కలర్లోకి అయితే కొబ్బరి నూనె అంతా కాగినాక వస్తుంది. మనం మాడిపోకుండా అయితే కొంచెమే కదా కొబ్బరి నూనె పోసింది, మాడిపోకుండా అయితే ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పినాక బాగా ఆయిల్ మరిగినాక చేంజ్ అవుద్ది. ఆయిల్ పోసిందంతా కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా చూసారా, కొబ్బరి నూనె కలర్లో ఉంచిపోయి పచ్చ కలర్లోకి అయితే ఆయిల్ మారిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా ఉపయోగపడుతుంది జుట్టుకి. ఇంకా చల్లారినాక తీసి ఆయిల్ అయితే వడకట్టుకుంటున్నాను. నేనైతే జ్యూస్ వడకట్టుకునేది ఉపయోగిస్తున్నాను. ఇంకా మొత్తం తీసుకొని వడకట్టుకునే దాంట్లోకి ఇట్టయితే స్పూన్ పెట్టి ఒత్తుకోవాలి. ఆయిల్ అంతా కిందకి దిగిద్ది. ఆయిల్ అంతా వాటికి ఆకులకి అది పట్టు ఉండిద్ది కదా, అదంతా కిందకి వచ్చేసి అట్ట ఒత్తేస్తే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.